గ్రామ పంచాయతీ గడ్డికొండారం, మండలం తిప్పర్తి, జిల్లా నల్గొండ.
ఉమ్. గత బిఆర్ఎస్ పార్టీ పాలనకు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ పాలనకు తేడా ఏంది సార్?
బిఆర్ఎస్ పాలన దాచుకోవడం, దోసుకో దోచుకోవడం, దాచుకోవడం తప్పితే ఏమీ లేదు ప్రజలకు. congress ప్రభుత్వంతో పేద ప్రజకు నైంటీ ఫైవ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది.
అయితే గతంలో బీఆర్ఎస్ పార్టీకి ప్రకటించిన సంక్షేమ పథకాలకు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలకు వ్యత్యాసం ఏంది?
బిఆర్ఎస్ ప్రకటించిన పథకాలు వాళ్ళకే, ఏది వాళ్ళ కొప్పు మోసిన వాళ్ళకే దొరికినవి. మా కాంగ్రెస్ ప్రభుత్వంలో అలా లేదు, ప్రతి పేద ప్రజకు న్యాయం జరుగుతుంది.
అయితే మీ గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కానీ, దళిత బంధు కానీ, బీసీ బంధు ఎన్ని వచ్చినాయి సార్ గత ప్రభుత్వంలో?
మా దగ్గర డబుల్ బెడ్రూమ్ అనేది ముచ్చటనే లేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇందిరమ్మ ఇండ్లు అరవై ఏడు ఇండ్లు ఉన్నాయి, అయ్యే ఇండ్లు ఉన్నాయి కానీ ఇంతవరకు ఒక్క ఇల్లు లేదు.
ఉమ్. ఈ దళిత బంధు ఎంతమందికి వచ్చింది మీ దగ్గర?
దళిత బంధు ఐదుగురికి వచ్చింది, అది అందరూ అర్హులే, అనర్హులకు ఎవరికి రాలే.
ఉమ్.
ఐదు ఎకరాల భూమి ఉన్న ఆయనకు, మూడు ఎకరాల భూమి ఉన్న ఆయనకు, మంచిగా ఏసీలు పెట్టుకొని ఇళ్ళలో పండుకునే వాళ్ళకే ఆ దళిత బంధు అనేది వచ్చింది. కారు వాళ్ళు అర్హులు కారు.
ఉమ్. అయితే కా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీ పథకాలపైన ప్రజల స్పందన ఎట్లా ఉంది సార్?
ప్రజల స్పందన బాగున్నది. కాకపోతే బిఆర్ఎస్ ప్రభుత్వం ఎలాంటి రూపాయి మిగిలించకుండా మొత్తం తేటగా ఊడ్చుకొని తీసుకొని పోయారు కాబట్టి అట్టి విషయాన్ని ప్రజలు కూడా అర్థం చేసుకొని ఓపికతో సహనంతో ఉంటున్నారు.
అయితే ఉచిత కరెంటు మీద మీ గ్రామంలో స్పందన ఎట్లా ఉంది సార్, ప్రజల స్పందన?
ఉచిత కరెంటు చాలా బాగుంది, స్పందన మంచిగా ఉన్నది, విన్నారా? అదిగాక ఈ రెండు వందల రెండు వందల యూనిట్ల దాంట్లో కూడా ప్రజలు చాలా ఆనందంగా ఉన్నారు.
అయితే రేషన్ కార్డు ఖచ్చితంగా దీనికి పథకాలు ముడిపెట్టడం మీద గత ప్రభుత్వం రేషన్ కార్డు లేదు, దాని మీద ప్రజలు మీ గ్రామంలో ఎవరు అట్లా మిషన్ లబ్ధిదారులు ఎవరన్నా?
రేషన్ కార్డ్ మిస్ అయిన లబ్ధిదారులు ఉండరు, వాళ్ళు కూడా అప్లై చేసుకున్నారు. ఏది గ్రామ సభలు పెట్టి ఊళ్ళో పెట్టారు కదా, వాటిల్లో అప్లై చేసుకున్నారు, అవి కూడా త్వరలో వచ్చేస్తే దాదాపుగా అందరికీ న్యాయం అనేది జరుగుతుంది.
అయితే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు రెండు వందల రూపాయల పెన్షన్ వచ్చేది, బీఆర్ఎస్ పార్టీ వచ్చినప్పుడు రెండు వేల రూపాయల పెన్షన్ చేసిర్రు. అయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో అందరికీ మంచిగా ఉంది, ప్రస్తుతం కాలం కూడా లేదని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దానికి మీకు మీరు ఇచ్చే సమాధానం ఏంటి సార్?
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు రెండు రెండు వందల పెన్షన్ అన్నప్పుడు ఏది ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు క్వింటాల్ వడ్లు ఉండే. అవాళ నాలుగు వేలన్నర ఐదు వేలు తులం బంగారం ఉండే. ఈయన ఇచ్చింది ఏం లేదు, రెండు వేలు అన్నది అన్నిటి మీద పెంచిండు. సామాన్య మానవుని మీద మోయలేనంత బరువు పడేసి
ఉం.
అయితే నిన్న రీసెంట్గా లిక్కర్ స్కామ్ కేసున కవితను అరెస్ట్ చేయించినప్పుడు congress పార్టీ bjp కుమ్మక్కై అరెస్ట్ చేయించారు ఎలక్షన్ల కోసమే అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి కదా, దాని మీద మీ స్పందన ఏంటి సార్?
అది శుద్ధ అబద్ధం. ఆమెను ఎప్పుడో అరెస్ట్ చేయాలి. ఈయన పోయి హైదరాబాద్లో ఒక మాట, ఢిల్లీలో పోయి ఒక మాట చెప్పి ఆపుకొని ఆపుకొని వచ్చాడు. ఇప్పటికీ ఆ ఏది ఈమె పిలిచినప్పుడల్లా వెళ్ళకపోవడం అదొక మెయిన్ తప్పు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ వాళ్ళ మీద అభిప్రాయాలు వస్తే వాళ్ళు పోయిన రెండు రోజులు పోయారు. వాళ్ళకంటే మన పెద్ద లీడర్ ఈమె చెప్పండి? వాళ్ళు దేశ ప్రధాని ఛాన్స్ వస్తేనే రెండు సార్లు వదులుకున్నారు. వాళ్ళకంటే పెద్ద ఇది ఏమో చెప్పండి? ఇది చేసింది సక్రమమే.
అయితే గత ఐదు సంవత్సరాల బీఆర్ఎస్ పార్టీ పాలన మీ గ్రామంలో ఏ విధంగా ఉంది సార్ సర్పంచ్ పాలన?
మహా సర్పంచ్ పాలన అంటే విన్నారా, ఆయన మొత్తము వాళ్ళదే ఒంటెద్దు పోకట అతని. ఈ కండో కప్పుకుంటేనే ఆయన ఆయన ఇంట్లకు పోయేంత అర్హత తప్పితే ఆయన గురించి చెప్పుడు దండుగా.
ఇప్పుడు ప్రజాపాలన అప్లికేషన్ దేనికి ఎక్కువ వచ్చింది సార్ మీ గ్రామం నుంచి?
ప్రజాపాలన రేషన్ కార్డుల గురించి వచ్చినాయి, ఇండ్ల ఇండ్ల గురించి వచ్చినాయి, విన్నారా, పెన్షన్స్, ఈ మూడింటి
మీ గ్రామంలో ఎంతమంది లబ్ధిదారులకు ఉచిత కరెంటు, గ్యాస్ సిలిండర్ అందినాయి?
అది అంత ఐడియా లేదండి.
అందుకు ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అంది ఉంటాయా ఉచిత కరెంటు?
దాదాపు ఫిఫ్టీ ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉంటాయి.
అయితే రానున్న సర్పంచ్ పార్లమెంట్ ఎలక్షన్ ఉద్దేశించి మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్తాం అనుకుంటారు సార్?
మేము ఆ గ్రామ ప్రజలకు చెప్పేది మేము ఒక్కటే, కింది నుంచి మీది దాకా ఒకటే ప్రభుత్వం అనేది ఉండాలి. అది ఉంటేనే మనకు ఏమైనా న్యాయం అనేది జరుగుద్దని మేమైతే మేము కానీ మా పార్టీ అధ్యక్షుడు కానీ మేమైతే అదే ప్రజలకు చాలా వరకు తీసుకుపోయినాం, ఇంకా తీసుకుపోతాం.
ప్రస్తుతం గెలిచిన ఎమ్మెల్యే మీ మంత్రి గారు మీ గ్రామానికి ఏమైనా గెలిచిన తర్వాత అభివృద్ధి నిధులు కేటాయించిండా?
అభివృద్ధి నిధులు అంటే మేము చెప్పుకున్నాం, మాకు జంగారెడ్డిగూడెం నుంచి రోడ్డు వేసేది ఉంది, రోడ్డు వేస్తా అన్నాడు. ఇంకా ఏడొకటి సబ్ స్టేషన్ అది ఆల్రెడీ ఏది కొరేనుగూడెం గడ్డికొండారం మధ్యలో ప్లేస్ ఇచ్చారు, అది అయిపోయింది. మాకు ఒక బ్రిడ్జి పెట్టుకున్నాం మేము అర్జీ, ఆ బ్రిడ్జి కడతా అని మాకు మాట ఇచ్చిండు. ఏదున్నా మీరు నా దగ్గరికి రండి, మీరు ఇబ్బంది పడకండి.
ప్రస్తుతం మంత్రి గారుగా మంత్రి స్టేజ్లో ఉన్న మీ ఎమ్మెల్యే వెంకరెడ్డి మీ గ్రామ స్థాయికి, మీ గ్రామ స్థాయి నాయకులకు, మీ గ్రామ ప్రజలకు అందుబాటులో ఉంటుండా?
మాకు వందకు వంద పది శాతం ఉన్నాడు ఏది వెంకటరెడ్డి గారు. మేమే మీరు ఇక్కడ వస్తే మీరు టైం వేస్ట్ చేయకండి, ఎలక్షన్ మూమెంట్లో మీరు వెళ్ళిపోండి. మా ఊరు గడ్డికొండారం అంటే వెంకటరెడ్డి గారికి ప్రాణం.
అయితే ప్రస్తుతం మీ గ్రామంలో ప్రధానంగా ఉన్న సమస్యలు ఏంటి సార్? ఇప్పుడు
మా దగ్గర ఉన్న ప్రధాన సమస్య బస్సు ఒకటి, బస్సు ఒకటి. బస్సు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు దివంగత మైనం కొండలరావు అని సర్పంచ్ గారు ఉండే, అతను బస్సు తీసుకొచ్చిండు. అటువంటిది మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చేదాకా బస్సు ఉదయము సాయంత్రం వచ్చింది బస్సు. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఊళ్ళకు బస్సులు బంద్ చేసారు. ఇవాళ టెన్త్ ఇంటర్ చదువుకునే పిల్లలు నాలుగున్నర కిలోమీటర్లు చదువు ఏది చదువు గురించి జంగారెడ్డిగూడెం స్టేజ్ ఎక్కి బస్సు స్టేజ్ కాడికి బస్సు. మా కోరిక ఒకటే, మేము మంత్రి గారి దృష్టి కూడా తీసుకొచ్చినాం, అయ్యా మళ్ళీ మాకు అదే బస్సు మాకు ఇవ్వాలంటే నేను ఆలోచన చేస్తా, కొద్దిగా కొన్ని కొంత టైం ఇవ్వండి అని చెప్పింది మాకు.
ఉమ్. ప్రస్తుతం మీ గ్రామంలో ఇప్పుడు ప్రజల స్పందన ఎట్లా ఉంది సార్? ప్రజలు ఏమంటారు congress పార్టీ గురించి?
ప్రజల పాలన మా దగ్గర congress పార్టీ గురించి వందకు డెబ్బై ఎనిమిది నుంచి ఎనభై శాతం వరకు congress పాలన మంచిగా ఉన్నది. ప్రతి పేదవాడికి న్యాయం జరుగుతుందనే స్పందన చాలా బాగున్నది.
రైతు బంధు ఇంకా అందరికి అందలేదు, గత ప్రభుత్వం నాట్ల సమయంలో అందించేది అని చెప్పేసి రైతులు అంటుర్రు. గతంలో ఇంకోటి ఏంటంటే గతంలో నీళ్లు కూడా పుష్కలంగా వచ్చేది, ఈ congress పార్టీ రావడంతో నీళ్లు కూడా రావట్లేవు, పట్టించుకోవట్లేదు అంటారు. దాన్ని మీకు మీరే సమాధానం చెప్తారు?
దాని మీద సమాధానం ఏం చెప్పేది ఒకటేనండి, గత పోయిన సంవత్సరము మన దగ్గర వర్షాలు పడలేదు, ఈ సంవత్సరం పడలేదు. congress గవర్నమెంట్ వచ్చి ఇవాళకి నూట మూడు రోజులు, ఇది నూట మూడు రోజులు ఇది వర్షాలు పడే ఏది సీజన్ కాదు, అది అనుడు శుద్ధ అబద్ధం.
రైతు బంధు మీద సార్?
రైతు బంధు అందరూ రైతులు కూడా దాదాపు ఇవాళ రేపు చదువుకున్న రైతులే ఉన్నారు, వాళ్ళు ఆలోచన చేస్తున్నారు, తొందర పడతలేరు. ఏ గత ప్రభుత్వం మొత్తం అప్పుల పాలు చేసి ప్రతి ఒక్కరిని ఇవాళ పుట్టినోని కాచి రేపు చచ్చిపోయేదాకా లక్ష ముప్పై వేల రూపాయల అప్పు నెత్తిన ఉన్నది ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు కాబట్టి వాళ్ళు తొందర పడతలేరు.
పార్లమెంట్ ఎన్నికలు ఉద్దేశించి మీరు మీ మండల నాయకత్వానికి, మీ గ్రామ ప్రజలకు ఏం డిమాండ్ చేస్తారు సార్?
మేము డిమాండ్ చేసేది ఒక్కటే, ఏది మనకు కింది గ్రామ స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి దాకా ఒకటే ప్రభుత్వం ఉంటే మనకు అభివృద్ధి అనేది జరుగుద్ది అనేది మేము అదే ప్రజల ముందుకు తీసుకెళ్తాం.